ఫ్రెండ్స్, మనకు గోవా అనగానే టూరిస్ట్, బీచ్లు, క్యాసినోలు, గర్ల్స్ ఇవైతే గుర్తుకొస్తాయి, డ్రింక్స్ ఇవైతే గుర్తుకొస్తాయి. ఇప్పుడు ఏంటంటే మనము గోవాకి వెళ్ళి అవి ఇవి ఎంజాయ్ చేయాలని చెప్పేసి మనకైతే ఉంటుంది, ఓకేనా? అంటే నాకు ఇడిచిపెట్టండిలే, మీ ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరున్నారు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా, ఓకేనా? సో మీకు ఉంటుంది, మేము గోవాకి వెళ్ళి ఇట్లా ఎంజాయ్ చేయాలి, అట్లా ఎంజాయ్ చేయాలని చెప్పేసి మీకు ఉంటుంది. అట్లాగే గోవాకి వెళ్ళాలి, క్యాసినో ఆడాలి, క్యాసినో లోపలికి ఎంటర్ అవ్వాలి అని చెప్పేసి కొంచెం ఉంటుంది, ఓకేనా? ఎందుకంటే మన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చెప్పేసి ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది బ్రో మీరు గోవాకి వెళ్తారు కదా, మేము కూడా మీతో పాటు వస్తాము అని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు, ఓకేనా? బట్ ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం, అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని చెప్పేసి ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా మీకు అర్థమయ్యేలా చెప్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వీడియో ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే, ఓకేనా? ఎవరిని నేను తప్పుదోవ పట్టించట్లేదు, ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే, దీన్ని తప్పుగా అయితే అనుకోకండి, ఓకేనా? గైస్, ముఖ్యంగా ఏంటంటే గోవాలో చాలా పెద్ద పెద్ద క్యాసినోలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే పెద్ద పెద్దటి ఉండాలి, పేర్లు చెప్పాను, పెద్ద పెద్దటి ఉంటాయి, షిప్పులు ఉంటాయి, అలాగే హోటల్స్ ఉంటాయి, ఓకేనా? మనం అక్కడికి వెళ్ళి మనం రూమ్లోకి ఎంటర్ అవ్వంగానే లేదంటే షిప్లోకి ఎంటర్ అవ్వంగానే మనకు ఒక బ్యూటిఫుల్ మెమరీ. ఇప్పుడు చూడండి, నేను ఒక విలేజ్లో ఉంటాను, నేను చుట్టుపక్కల నేను ఈ చెట్లని, గుట్లని, ఇది ఇక్కడ ఉండే సేన్లని, వరిసేన్లని ఇవన్నీ చూస్తూ ఒక్కొక్కసారి నేను గోవాకి వెళ్ళి దుంకంగానే అక్కడ మనకి ఇవన్నీ కనపడితే మనకి ఏమనిపిస్తుంది, అబ్బా ఇంకొక 10-15 రోజులు ఇక్కడ ఎంజాయ్ చేసి పోవచ్చు అనిపిస్తుంది, ఓకేనా? ఇప్పుడు మనం అక్కడ షిప్లకి కానీ లేదంటే హోటల్కి కానీ మనం ఎంటర్ అయినాం అనుకోండి, లోపలికి వెళ్ళంగానే ఇప్పుడు షిప్లో నుంచి లోపలికి వెళ్ళినా సేమ్ ఫ్యూచర్, ఒకవేళ హోటల్కి వెళ్ళినా సేమ్ ఫ్యూచర్, క్యాసినో దాంట్లోకి అక్కడ మీకు చాలా రకాలుగా క్యాసినోస్ ఉంటాయి, ఓకేనా? రూలెట్ ఇలాంటి చాలా రకాలుగా అయితే ఉంటాయి. మనం అక్కడికి వెళ్ళంగానే మన ఎంటర్ ఫీజు అయితే తీసుకుంటారు, 1300 ఇట్లా ఉంటుంది అనమాట, ఓకేనా? తీసుకుంటారు. తీసుకుని లోపలికి వెళ్ళంగానే మనకు అక్కడ మ్యాజిక్స్, ఓకేనా, అలాగే డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కనపడతాయి. మనం లోపలికి వెళ్ళంగానే సార్ మీకు ఏం కావాలని చెప్పేసి చేతులు కట్టుకుని అడుగుతారు. మనం చెప్తాం ఏదో ఒక కూల్ డ్రింక్ తాగుతాం. అబ్బా ఇన్ని ఇన్ని క్యాసినోలు ఇన్ని ఇన్ని ఉన్నాయి కదా అని చెప్పేసి మనం ఒక అట్రాక్ట్ అయిపోతాం దానిలోకి, ఓకేనా? అట్రాక్ట్ అయిపోతాం. అరే ఇంత బాగుంది కదా, ఇంత మంచి పెట్టుకుని మనము ఆడకుండా పోతే ఎలా అని చెప్పేసి కొంతమంది, ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 10th ఏమో చిన్న చిన్న అమౌంట్ తెచ్చుకుని ఉంటారు. ఆ అమౌంట్ దాంట్లో పెట్టుబడి పెడతారు. తర్వాతకి ఏమవుతుంది, ఆ అమౌంట్ ఫస్ట్ టైం, ఓకేనా, ఫస్ట్ టైం గెలిపినికనే చూస్తారు, ఓకేనా, గెలిపినికనే చూస్తారు. కానీ తర్వాతకి మనకాడ పైన సీసీటీవీ కెమెరాస్ అవన్నీ చాలా రకాలుగా అయితే ఉంటాయి. ఆ వాటిని చూసి చాలామంది ఏం చేస్తుంటారంటే అవి జస్ట్ ఇక్కడ ఏమైనా ఇది మనీ ప్రాబ్లం ఉంటే ఆ కెమెరాలో చూసి మనకు సాల్వ్ చేస్తారేమని మనం అనుకుంటాం. కానీ ఫోకస్ అంతా మన మీదే పెట్టింటారు అక్కడ. ఓకేనా? ఇతను ఎంత పెడుతున్నాడు, అతను ఎంత పెడుతున్నాడు అని చెప్పేసి ఈ విధంగా దాంట్లో మీద చూస్తుంటారు అనమాట. ఓకేనా? మనం అవన్నీ తెలియకుండా మనం ఏ దాని మీద పడితే ఆ దాని మీద అయితే అమౌంట్ పెడుతూ ఉంటాం. గాయస్, ఇంకోటి ఏంటంటే మనకు 37 నెంబర్సే కదా ఉండింది, అంటే రూలెట్లో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, రూలెట్లో 37 నెంబర్సే కదా. మనం ఏదో ఒక నెంబర్ మీద అని చెప్పేసి ఒక 5 నెంబర్లు 6 నెంబర్లు అయితే సెలెక్ట్ చేసుకుంటాం, లేదంటే అన్ని కవర్ అయ్యేటట్టయినా పెట్టేస్తాం. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఏయ్ ఎగ్జాక్ట్లీ సూర్ షాట్ అని చెప్పేసి ఏ దాంట్లో మీద పడితే ఆ దాంట్లో మీద అమౌంట్ పెడుతూ ఉంటారు. మీరు కూడా చూసుకున్నట్టయితే చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది గోవాకు పోయి వచ్చిన వాళ్ళే, దెబ్బ తిని వచ్చిన వాళ్ళే ఉంటారు నాకు తెలిసిన కాడికైతే. ఒకటేంటంటే ఆ 37 నెంబర్లో వాడు ఒక్క నెంబర్ ఇస్తాడు, అంటే గెలిచే అవకాశం చాలా తక్కువగా ఇస్తాడు. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఏ పెట్టొచ్చు కదా, దాని మీద పెట్టొచ్చు కదా అని చెప్పేసి మనకి ఒకటి అట్రాక్ట్ అయ్యేటట్టు ఇస్తాడు. ఇప్పుడు ఇంకోటి చూసుకునండి, ఒక గేమ్ ఉంది రూలెట్. ఇప్పుడు దాంట్లోనే అంటే వాళ్ళతోనే చేసే వర్కర్సే దాంట్లోకి వచ్చి జస్ట్ కాయిన్స్ వాళ్ళకి ఇస్తారు, మీరు ఈ విధంగా ఆడాలి అని చెప్పేసి కాయిన్స్ ఇస్తారు వాళ్ళకి. ఆ కాయిన్స్ తీసుకొచ్చి వాళ్ళు మన కంట్ల ముందర ఇంత ఇట్లా పెడతారు, వాళ్ళు గెలిచేటట్టు ఇస్తాడు. వాళ్ళు ఒక ఇంత అమౌంట్ పెట్టినాడు అనుకో, వాళ్ళ కాడికి ఇస్తాడు, ఎందుకంటే అది వాళ్ళ టీం మెంబర్స్ కాబట్టి. ఓకేనా? సో మనకేమనిపిస్తుంది, అరే ఇతను ఇంత గెలుస్తున్నాడు కదా మనం గెలవలేమా అని చెప్పేసి మనకు ఒకటి మైండ్లో పడుతుంది. అది మనం అందరం ఏం చేసుకుంటామంటే అరే నా లక్ బాగాలేదు, నా టైం బాగాలేదు, నాకు దరిద్రం అంటుకునింది, నాకు శనిదరిద్రం అంటుకునింది అని చెప్పేసి మనం అనుకుంటాం. మనం అనుకుంటాం అంతే, మన చుట్టుపక్కల మనకున్న టేబుల్లోనే ఉంటారు వాళ్ళు. ఓకేనా? వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి ఎక్కువ ఎక్కువ ప్రాఫిట్ తీసుకునేటట్టు మన కంట్ల ముందర కనపడేలా చూపిస్తుంటారు. ఓకేనా? అంటే మనం చూడాలి, అర్థమైందా? ఇప్పుడు స్పిన్ చేయంగానే మన కండ్ల ముందర రయ్య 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 తిరుగుతుంటుంది. ఒక నెంబర్ మీద పడంగానే ఆ నెంబర్ దేవులాడతాం. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే అది మన కంట్ల ముందరనే చూపిస్తుంటుంది, అరే ఈ మెంబర్ ఇంతటి గెలిచాడు కదా మనకు అనిపిస్తుంటుంది. ఎవరెవరికి ఫోన్లు చేద్దామని వాళ్ళందరికీ ఫోన్ చేసి మనం పేమెంట్ తీసుకొని అయితే మళ్ళీ దాంట్లో పెడతాం. సో ఇది జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది చెప్తున్నాను, స్కామ్ ఇవి ఇటువంటివి చాలా ఫ్రాడ్గా అయితే ఉన్నాయి. దయచేసి చెప్తున్నాను, ఎవ్వరు కూడా ఆడకుండా ఉండడమే సేఫ్. ఓకేనా గాయస్? ఇంకోటి ఏంటంటే ఇప్పుడు 100 మంది ఉన్నారు, 100 మందిలో చాలా తక్కువ మంది మాత్రమే గెలవనికి ఛాన్స్ కొంచెం ఉంటుంది, మిగతా వాళ్ళందరూ లాస్ అయిపోతారు. ఓకేనా? ఇంకో కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆడంగా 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 చిన్న చిన్న ప్రాఫిట్స్ ఇస్తారు. ఓకేనా? అంటే మొత్తానికైతే లాస్ చేస్తారని చెప్పి చిన్న చిన్న ప్రాఫిట్స్ ఇస్తారు. అంటే ఇప్పుడు మీరు చిన్న చిన్న అమౌంట్ పెట్టారనుకోండి, 1 టైం 2 టైం ఒక 3-4 టైమ్స్ మీకు కంటిన్యూగా విన్ ఇచ్చేస్తాడు. అప్పుడు మనం ఏమనిపిస్తుంది అంటే పెద్ద పెద్ద అమౌంట్ పెట్టాలి అనేది మనకు వస్తుందన్నమాట. ఓకేనా? పెద్ద పెద్ద అమౌంట్ పెడితే మనం ఎక్కువగా అమౌంట్ తీసుకుంటాం కదా అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. ఆ టైంలో మనం ఏం చేస్తాం, గెలిచిన మనీ అంతా అంటే ఇప్పుడు ఆ మనీ మనతో ఉన్న మనీ మొత్తం పెట్టనీకే ట్రై చేస్తాం అనమాట.
ఎందుకంటే మన మైండ్ మన కంట్రోల్లో ఉండదు. ఓకేనా? మనం పెడితే ప్రాఫిట్ వస్తుంది. మన మైండ్ ఇదంతా నడుస్తుంటుంది. మన మైండ్కి ఒకటి ఉండదు, అరే ఇప్పుడు ఇది ఇంతకాడికి వచ్చింది కదా లేచిపోతే బాగుంటుంది. మనం లేచి బయట మెట్టు దిగేంత వరకు మనకు ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మన మైండ్ మొత్తం దాని మీద ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ రావాలి, మళ్ళీ పెట్టాలి. ఇప్పుడు మీరు రూమ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, మీరు ఆఖరికి బీచ్కి వెళ్ళినా మనకు మైండ్ అంతా దాని మీద ఉంటుంది. అరే ఒక 2 టైమ్స్ ఆడింటే మన లక్ ఎట్లా ఉంటుందో అని మనకి ఈ విధంగా అనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనకి ఇవన్నీ తెలియక మనం ఏం చేస్తాం, అరే చిన్న చిన్న అమౌంట్ వచ్చిన వాళ్ళే సార్లే, ఇప్పుడు ఈ మనీ కాడికి ఎక్కువ ఆశ వద్దు అంటే ఇలాంటి పీపుల్స్, ఇలాంటి మెంబర్స్ ఈ చాలా తక్కువగాలే 100 మందిలో 10 మంది మాత్రమే ఉంటారు. ఓకేనా? కానీ ఈ 90 మంది ఏం చేస్తారంటే, అరే పోయింటే మనం ఒకసారి ఆడింటే బాగుండే కదా, పెట్టింటే బాగుండే కదా అంటే ఈ మూమెంట్లోనే ఉంటారు. ఓకేనా? అంటే హోటల్స్ షిప్లోనే కొన్ని తోండ్ల అంటే కొన్ని చోట్ల కొంతమంది వస్తారు. అరే నేను అవన్నీ ఆ లైటింగ్ దాంట్లోకి ఆ గర్ల్స్ డ్యాన్స్ చేస్తుంటే మనం అవన్నిటికీ అట్రాక్ట్ అయ్యి కొంతమంది ఏం చేస్తుంటారంటే పెద్ద మొత్తంలో లాస్ అయిపోతుంటారు. ఓకేనా? చాలా అమౌంట్ లాస్ అయిపోతుంటారు. లాస్ అయిపోయి లాస్ట్కి తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళే అమౌంట్ లేక చాలామంది కష్టపడుతూ ఉంటారు. నేను చూస్తుంటా కాబట్టి. ఓకేనా? కొంతమంది అయితే అసలు మైండ్ కంట్రోల్ చేసుకోలేక డిప్రెషన్లోకి వెళ్ళి, లైవ్లో చూశాను నేను. ఓకేనా? డిప్రెషన్లోకి వెళ్ళి అస్సలు తట్టుకోలేక ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, జాబ్స్ని, పిల్లల్ని, పెళ్ళాలని తట్టుకోలేక వదిలేసేటోళ్ళు కూడా అని నేను చూశాను. అండ్ ఇంకోటి ఏంటంటే నేను సుమారుగా చాలా ఏళ్ళ నుంచి పోతున్నా గోవాకి. ఓకేనా? అక్కడ ఒకరిని చూస్తూనే ఉంటా, వాడు దాంట్లోనే తిరుగుతూ ఉంటాడు. అసలు నాకు అర్థమే కాదు వాడు ఎందుకున్నాడు, అసలు వాడికి పెళ్ళాలు లేరా, పిల్లలు లేరా, ఫ్యామిలీ లేరా, తెలుగోడు ఏమంటాం మనం, ఏం చెప్పనీకే రాదు కదా. అంటే పోయినప్పుడల్లా ఒక జస్ట్ పలకరిస్తూ ఉంటా. మళ్ళీ అతను ఇంటికి వెళ్తాడు అంటే అంతలా అట్రాక్ట్ అయిపోతాడు. అక్కడ మనకి బెస్ట్ ఒక పాయింట్ ఉంటుంది, ఏంటో తెలుసా? గీడికి గీడికి ఒక అమ్మాయి అయితే వచ్చి డ్యాన్స్ చేసి పోతుంది. మనం దాన్ని చూడంగానే ఇక్కడ ఉండే చూసి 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 ఇక్కడ గర్ల్స్కి అక్కడ గర్ల్స్కి డిఫరెంట్ చూసినాం అనుకోండి, మనకి ఏమనిపిస్తుంది ఆ టైంలో? అర్రే మనం ఇక్కడనే ఉంటే బాగుండే కదా, ఎంజాయ్ చేసింటే బాగుండే కదా, అది ఎంజాయ్ ఏమి ఉండదు కానీ ఎంజాయ్ చేసింటే బాగుండే కదా అని చెప్పేసి మనం అనుకుంటాం అంతే. కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే ఉన్నాయి కదా ఇక్కడ మనమే హీరోలం, మనమే ఇది, మనమే అది అన్నట్టు అమౌంట్ ఏ దాని మీద పడితే దాని మీద పెట్టి మొత్తం పోయి ఫ్యామిలీని వదులుకుంటారు, జాబ్స్, పిల్లలు, పెళ్ళ అన్నీ పోయి కుప్ప కూలిపోతారు. ఓకేనా? సో ఇది చాలా రకాలుగా అయితే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే గోవాకి వెళ్ళి దెబ్బతిన్నోళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి. ఓకేనా? ఎందుకంటే జరిగేది ఇదే. నేను ఇప్పుడు కాదు, ఒక సంవత్సరాల కొద్ది పోయినా నేను అనుభవించినా కాబట్టి మీకు చెప్తున్నా. ఓకేనా? చాలామంది బ్రో మీ అమ్మడ వస్తాము, మీతో పాటు వస్తామని చెప్తే నేను ఎవరిని దొరుకుపోను, ఎందుకంటే అందుకే నేను. ఓకేనా గాయస్? ఇంకొకటి కూడా చూశాను, కొంతమంది ఉన్నారు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక క్యాసినో హోటల్ ఉంది, అందులోనే వాళ్ళ టీంకి సంబంధించిన ఒక మెంబర్స్ ఉంటారు. ఆ మెంబర్స్ వచ్చి మన కండ్ల ముందర ఆడినప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద మొత్తంలో విన్ అయినప్పుడు మనకేమనిపిస్తుంది, మనం కూడా ఒక్కొక్కసారి 2-3 సార్లు పెద్ద పెద్ద అమౌంట్లు పెడతాం. ఆ పెద్ద పెద్ద అమౌంట్లో వన్ టైం విన్ ఇచ్చినాడు అనుకోండి, మళ్ళీ తీసుకుపోయి పెద్ద అమౌంట్ పెట్టేస్తాం. ఎందుకంటే మనకు డ్రింక్స్ అనేది ఇస్తూ ఉంటారు అక్కడనే, ఓకేనా. డ్రింక్స్ తాగి మనం దేని మీద పెడుతున్నామో మనకే అవగాహన లేకుండా పోతుంటుంది. అమౌంట్ పెట్టి డైరెక్ట్గా మొత్తం లాస్ అయిపోతుంటారు, ఓకేనా. సో ఇది చాలామంది జరుగుతుంది, జరగదనుకోకండి, ఇదే జరుగుతుంది. ఇప్పుడు చాలా ఉన్నాయి. ఇప్పుడు గోవాలో కానీ, గోవాలో చాలామంది పోతుంటారు, తెలంగాణ, ఏపీ ఇట్లా చాలా రకాలుగా విదేశాల నుంచి కూడా వస్తుంటారు అక్కడికి, ఓకేనా. నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, కాకపోయినా అక్కడ జరిగేది చెప్తున్నాను, ఓకేనా. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనం ఒకవేళ ఎప్పుడైనా సరే టూరిస్ట్ కానీ దేనికైనా కానీ వెళ్ళినప్పుడు అక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, జస్ట్ క్యాసినో కానీ ఏదైనా కానీ ఇన్వెస్ట్మెంట్ ఇది, ఓకేనా, ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే చేసుకోవాలి, ఓకేనా. ఇన్వెస్ట్మెంట్ లాగా కాకూడదు, ఓకేనా. ఇన్వెస్ట్మెంట్ మాట కాకూడదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకు మన మైండ్ మన కంట్రోల్లో ఉంటుంది, ఓకేనా. మన మైండ్ ఇంకొకటి ఏంటంటే, మైండ్ ఎంత కంట్రోల్లో ఉంటే అంత సేఫ్ మీరు, ఓకేనా. జస్ట్ 500 తీసుకోపోయి నాకు 2000 వచ్చినాయి కదా అని చెప్పేసి ఇట్లా అనుకోకూడదు. మన మైండ్ మన కంట్రోల్లో ఉండాలి, ఓకేనా. ఇదే గుర్తుపెట్టుకోండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే, మన అమౌంట్ పోయాయి కదా, దీన్ని ఎలాగైనా రికవరీ చేయాలి అని అలా వెళ్తే మాత్రం ఖచ్చితంగా మోసపోతారు. పురాణాల్లో ఏదో చెప్పినారంట, ఏడైతే పోగొట్టుకున్నామో వెళ్ళి ఆనే వెతుక్కోవాలని చెప్పేసి, అమౌంట్ ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెళ్ళి గెలుచుకోవాలని చెప్పినారే, మన చెప్పలే కదా. సో అది ఒకటేంటంటే, మనకు చెప్పింది ఏంది, ఈ జూదానికి ఎంత దూరం ఉంటే అంత మంచిది, ఓకేనా. ఇదే సేఫ్. అండ్ ఇంకోటి ఏంటంటే, మైండ్ ఎంత కంట్రోల్ ఉంటే అంత సేఫ్ మీరు. మైండ్ దాటిందా ఇంకా కథం, ఇంకా మిమ్మల్ని ఎవరు దేవుడు కూడా కాపాడలేడు, ఓకేనా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఈ వీడియో మీరు చూసారు, ఓకే, మీ గోవా ఫ్రెండ్స్, గోవా లవర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు, ఓకేనా.